హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel vekshavlogs. So నా ఛానల్లో నా daily life style, daily routine, dailyvlogs అనేవి షేర్ చేస్తూ ఉంటానండి. ప్లీజ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో ఈరోజు సండే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న మార్నింగే షూట్ చేశానండి. ఒకసారి చూడండి, ఏంది పొద్దు పొద్దున్న కెమెరా ఎటో పెట్టినావు అనుకుంటారేమో. సో ఇది మంచు అనమాట. మేము ఉండే దగ్గర మా క్వార్టర్స్ దగ్గర మొత్తం మంచు కురుస్తుందండి. ఎంత మంచు అంటే నిజంగా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను ఈ సంవత్సరంలో. అంటే నేను ఎప్పుడు ఇంత పెద్దగా అయితే చూడలేదు. సో ఈసారి ఫస్ట్ టైం అనమాట. మొత్తం ఫుల్ మంచు ఉందండి, ఘోరంగా ఉంది అసలుకి. ఈ రోడ్డు కనిపించట్లేదు, వెహికల్ కనిపించట్లేదు, ఒక్క మనిషి కూడా చూడండి ఎట్లా కనిపిస్తారో. సో అంత మే మంచు అయితే కురుస్తుంది. సో మీ దగ్గర కూడా అంతే ఉందా అండి? కామెంట్ చేయండి నాకు. సో నిన్న సండే కాబట్టి కొంచెం లేట్ లేద్దాము, రెగ్యులర్గా తొందరగానే లేస్తున్నాం కదా, ఈరోజు కొంచెం లేట్ లేద్దాం అనుకొని కొంచెం లేట్ లేచానమాట. లేట్ లేచి బయటికి వచ్చి కడుగుదామని అయితే బయటికి వచ్చాను. కానీ చూస్తేనేమో మొత్తం ఫుల్ మంచు కప్పు ఉండింది, ఎక్కడ ఇంత గ్యాప్ కూడా కనిపించట్లేదు. ఇప్పుడు టైం చూస్తారా ఎంత అవుతుందో ఒకసారి చూడండి పైన, ఎయిట్ థర్టీ అవుతుందండి. ఎయిట్ థర్టీకి ఇంత మంచు ఉంటే ఇంకా ఈ చలికి మనం ఎట్లా అండి చేసుకునేది పనులు. దాంతోడు ఇంకా నయ్యం, ఇంకా టూ త్రీ డేస్ నుంచి స్కూల్ లేవు, పిల్లలకు కూడా హాలిడేస్ ఉన్నాయి అనమాట. Sunday, Monday, Tuesday, Saturday కూడా మా పిల్లలకు హాలిడేనే ఉండే, పీటీఎం ఉండే కాబట్టి సో సరిపోయింది. నాకు కూడా మిషన్ లేదు కాబట్టి కొంచెం లేట్ లేస్తున్నాను. అదే తొందర లేస్తుంటే ఇలాంటి మంచు కురిస్తే ఇట్లా చలి ఉంటే ఇంకెక్కడండి పని చేయబుద్ధి అవుతుందా మనకి. సో అదన్నమాట. ఈరోజు పొద్దున ఇంత మంచు అయితే పడుతుంది. సో ఫుల్ మంచు ఎయిట్ థర్టీకి ఇట్లా ఉండింది అనమాట. నైన్ వరకు అట్లానే ఉండింది. తర్వాత ఎయిట్ టెన్నో లెవెన్కో కొంచెం మంచిగా కొంచెం లైట్గా ఎండ స్టార్ట్ అయిందనమాట మా దగ్గర అయితే. సో ఇంకా పొద్దునే బయట అయితే కడిగేసామండి. ఈరోజు అక్కడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరికి కడిగామన్నమాట. ఎందుకంటే పక్కన మహేశ్వరి వాళ్ళు వాళ్ళు లేరు, మేమే ఉన్నాము. సో ఇటు నుంచి స్టార్ట్ చేస్తే ఆ ఎండ్ వరకు కడిగి ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను పొద్దునే. ఈ మధ్య కొంచెం ఫ్రీగా ఉన్నాను కదండి, బయటికి వెళ్ళట్లేదు పొద్దు పొద్దునే కాబట్టి కొంచెం టైం ఫ్రీ ఉంది కాబట్టి బయట మంచిగా ముగ్గులు వేసుకుంటా ఉన్నాను అనమాట. లేదంటే ఈ మధ్య ముగ్గులు వేయడమే మర్చిపోతున్నా నేను. హడావిడి హడావిడి అయిపోతుంది, వెళ్ళిపోతున్నాను. ఈ ముగ్గు అట్లాగే వదిలిపెడుతున్నా. ఈ తర్వాత మిషన్ నుంచి వచ్చినాక అయ్యో ముగ్గు వేయలేదు కదా అనుకుంటాను. సో ఇట్లా త్రీ ఫోర్ డేస్ నుంచి అట్లాంటిదే ప్రాబ్లం లేదు నాకు. కొంచెం ఫ్రీ ఉండడం వల్ల మెల్లగా చక్కగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. సో ఈ ధనుర్మాసం కాబట్టి నాకేదో నాకు వచ్చి రాని ముగ్గులు అయితే వేసుకుంటున్నానండి. ఇట్లాంటి ముగ్గులే రావు నాకు, ఏవో చిన్న చిన్న డిజైన్స్ చిన్న చిన్నగానే వచ్చి, ఎక్కువ అయితే రావు ముగ్గులు. సో నాకు వచ్చినట్టు ఏదో ఆలోచించి ఆలోచించి పితి పిచ్చి గీతలు గీసినట్టే గీస్తూ ఉన్నాను అనమాట. సో ఇది ఇలా అయితే ముగ్గులు అయితే ఫస్ట్ పొద్దున్నే కంప్లీట్ చేశానండి. Sunday plus two three days నుంచి హాలిడేస్ అనుకుంటున్నా కానీ సండే కంటే పిల్లలకు స్కూల్ ఉండడం బెస్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎంత అల్లరి ఎంత ఆగమండి. ఈ టూ త్రీ డేస్ నుంచి స్కూల్ లేవు కదా, ఆహా రచ్చ రచ్చ ఉండింది.
హాలిడే ఉందన్న ఇదే లేదనమాట నాకు. హాలిడే కంటే ఫుల్ వర్కింగ్ డేనే అనుకోవాలి నేను. అంటే ఇంట్లో ఉండి వర్క్ ఎక్కువ చేస్తున్నట్టు. సో అంత ఫుల్ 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 బిజీ అనమాట. సండే మొత్తం ఇట్లనే గడిచింది నాకైతే. Full morning to morning to night వరకు ఫుల్ బిజీ రొటీన్ అండి నాదైతే ఈరోజు. సో ఇంక పొద్దున్నే అక్కడ నుంచి అక్కడ కరిగేసరికి ఫుల్ లేట్ అయిందా, ఒక వన్ అవర్ అన్నా పడుతుంది. ఎందుకంటే అటు నుంచి ఆ చివరికి కాబట్టి, మళ్ళీ స్టెప్స్ కూడా కడగాలి కాబట్టి. సో అదైన తర్వాత పిల్లలకి ఈరోజు మేము టిఫిన్ వచ్చి చపాతీ, నైట్ పూరి చేశాను కదా నేను వైకుంఠ ఏకాదశికి, అది కొంచెం ఉగ్గాని చేసుకుని తినేసినాము. అదేం చూపించలేదు మీకు. తర్వాత అది అయిన వెంటనే మేము లేట్ కదండి, టిఫిన్ కూడా లెవెన్కి తిన్నాము. తినేసరికి అదంతా చేసేసరికి లెవెన్ అయింది. తర్వాత మా వారు వచ్చి చికెన్ కొంచెం half K G chicken, half K G mutton తీసుకొచ్చారనమాట. అయితే చికెన్ ఓన్లీ ఫ్రై చేస్తాను, మటన్ మాత్రమే గ్రేవీ కర్రీ చేస్తాను. సో అందుకు సో నేనైతే ఈజీగా మటన్ గ్రేవీ కర్రీ చేస్తానండి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ మటన్ కడిగేసుకున్నాక కారం, సరిపడ కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మ్యాగ్నేట్ చేసుకుంటాను అనమాట. అంతే, ఇంకేం వేయము, ఇంకా హడావిడి లేదు, ఆగం లేదు, కర్రీ కుదరదు అనే ఫీలింగ్ ఏమో పెట్టుకోకండి. ఎందుకంటే ఇట్లా చేస్తుంటే ఈజీగా అయిపోతుంది. రా వంట రాని వారు కూడా అంత ఈజీగా చేయొచ్చు, భలే ఉంటుంది కర్రీ కూడా. సో మ్యాగ్నేట్ చేసి ఒక పది నిమిషాలు మనం పక్కకు వదిలేయాలి. అంటే వెంటనే వండొద్దు, వెంటనే వండితే టేస్ట్ రాదనమాట. కొంచెం మ్యాగ్నేట్ అయ్యి కొంచెం మంచిగా నానాలి, అంతవరకు అయితే మ్యాగ్నేట్ చేసుకుని పక్కనైతే పెట్టుకుంటాను. సో మ్యాగ్నేట్ చేసే ప్రాసెస్లోనే నేను ఒక టమాటా వన్ ఆర్ టూ, చిన్న సైజు ఉంటే టూ వేసుకుంటాను, పెద్దదైతే వన్ టమాటా వేసుకుంటాను. సో ఇది పక్కకు పెట్టేస్తాను. ఇంకా చికెన్ కూడా మంచిగా కడిగేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది ఫస్ట్ అయితే ఇది ఫ్రై చేస్తాను, అది అంతలోపు మ్యాగ్నేట్ అవుతుంది. సో హాఫ్ కేజీ కాబట్టి కాబట్టి నేను ఒక two two and half spoon oil వేసుకున్నాను. సో అది ఆయిల్లోనే డైరెక్ట్ చికెన్ వేస్తామండి, ఎలాంటివి యాడ్ చేయకుండా. అది <clears throat> oil కొంచెం హీట్ అయిపోయి పైకి ఇట్లా పడ్డదనమాట బాగా, అంటే ఆ వాటర్తో కొంచెం ఆయిల్ హీట్ అయింది కదా అందుకే. సో ఇప్పుడు ఈ ఆయిల్లోనే మనము ఈ చికెన్ని ఒక fifteen minutes <clears throat> sorry fifteen minutes medium to high ఫ్లేమ్లో, కొంచెం సేపు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనం ఉన్నంతసేపు చూసుకుంటూ కొంచెం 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 కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది, అది మొత్తం అతుక్కుపోతాయి అనమాట చికెన్ అనేవి. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటాము ఈ టైంలోనే, ఎందుకంటే కొంచెం చికెన్ సాల్ట్ వేస్తే మంచి ఫ్లేవర్ అంటే టేస్ట్ బాగా వస్తుంది, లేదంటే సప్ప చప్ సప్పగా అనిపిస్తుంది అనమాట ఉప్పు వేయకపోవడం వల్ల. సో ఈ టైంలోనే ఉప్పు వేసుకోవాలి. చూడండి ఒక టెన్ మినిట్స్ అట్లానే వదిలేసాను, కొంచెం కలర్ అయితే వస్తున్నాయి. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి, ఇంకొంచెం కాస్త కావాలన్నమాట. ఇప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయ్యాయి, ఇంకో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కావాలి ఇంకొంచెం. చూడండి ఒక దాదాపు ఎయిటీ పర్సెంట్ అయితే అయిపోయిందండి, మంచి కలర్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం అన్నీ ప్రాసెస్ చేసుకోవాలన్నమాట. ఇట్లా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఏంటంటే ఫ్రైలో ఉన్న ముక్కలే తింటారండి, నార్మల్గా సూప్లో ఉన్నవి తినరు. కాబట్టి వాళ్ళకి ఓన్లీ ఫ్రై చేసి ఇస్తున్నాను ఈరోజు చికెను. నేను వండేది వీక్లీ వన్స్ నాన్ వెజ్. దాంట్లోనూ వాళ్ళు తినక ఆ ఒక్కరోజు కూడా వాళ్ళకి తినకుండా ఉంటే ఎట్లా డే అంటే వీక్ మొత్తం తినరు మా పిల్లలు. నేను తక్కువ చేస్తాను, వీక్లీ వన్సే నాన్ వెజ్ వండుతాను. ఎగ్స్ అయితే వండుతాను కానీ ఇంకా వేరే వండను మధ్యలో. సో అందుకే ఈరోజు ఫ్రై చేసిద్దామని ఫ్రై తెప్పించుకున్నాను ఫ్రై కోసం. సో అది మంచిగా ఫ్రై అయ్యాక చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. అవి రెండు కొంచెం మంచిగా వేగాలి ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు. అవి వేగిన తర్వాత వెంటనే కారం వేసుకుంటాను, సరిపడా కారం. తర్వాత కొంచెం ధనియా పౌడర్, అలాగే తర్వాత చికెన్ మసాలా. అంతే అండి. ఇది అవన్నీ వేసేసాక ఒక ఐదు నిమిషాలు మంచి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం మంచిగా రోస్ట్ చేసుకోవాలి, మంచి ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ మంచి కుక్ అవ్వాలి, అప్పుడు ఫ్లేవర్స్ బాగుంటుంది, టేస్ట్ బాగా వస్తుంది అనమాట. సో అంతే, ఇంకా ఈజీ ఈజీగా సింపుల్గా టేస్టీ చికెన్ ఫ్రై అయితే చేసేసానండి. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చూసిన వెంటనే కూడా ఒకసారి మీకు ఏమనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. సో ఇప్పుడు చికెన్ అయిపోయింది కదా, మంచి ఫ్రై చేసేసాను, పక్కకు పెట్టేయాలి. పిల్లలు అక్కడికే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట చికెన్ కోసం, ఎప్పుడు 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 అని. సో అది అయిపోయిందండి. ఇంకా మటన్కి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటాను హాఫ్ కేజీ మటన్కి. ఆల్రెడీ వన్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి. ఆయిల్లో జీలకర్ర, సారీ జీలకర్ర అంటున్నాను, రెండు లవంగా, రెండు చెక్క, రెండు యాలకులు అవి వేసుకున్నాక ఆనియన్ వేసుకొని అవి కొంచెం ఫ్రై అంటే మంచి కలర్ రావాలి. మంచి అంటే మరీ ఎక్కువ కాదు, మీడియం కలర్లో కొంచెం గోల్డ్ కలర్లో వస్తే సరిపోతుంది. పుదీనా వేసుకోవాలి. పుదీనా కూడా కొంచెం మంచి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఎందుకంటే ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ వేసుకున్న దాంట్లో వేసుకున్నాం, ఎక్కువ అవసరం లేదు. సో కొంచెం కొంచెం వేసుకొని ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో, కొంచెం పచ్చి వాసన పోవాలన్నమాట. అప్పుడు కొంచెం టేస్ట్, కర్రీకి టేస్ట్ మంచిగా యాడ్ అవుతుంది, మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, పైన మొత్తం మంచి వాటర్ ఊరుతుంది కదా, ఇది ఆల్మోస్ట్ మ్యాగ్నేట్ అయిపోయిందండి. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు ఇంకా. సో నేను అట్లాంటివి ఏం చేయలేదు, బయటనే పెట్టేశాను. సో అది వేసుకొని మంచిగా కలుపుకుంటామండి, ఇంకేం యాడ్ చేయం మనం, ఎక్స్ట్రా ఏం వేయమన్నమాట. అంతే. ఇంకా ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతనే క్యాప్ వేసుకోవాలి. లేదంటే మంచిగా ఫ్రై అవ్వకపోతే వాసన వస్తుందండి. అందుకే కొంచెం మంచిగా ఆయిల్ మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట, కుక్ అవ్వాలి. ఆ తర్వాతనే మనం వాటర్ వేసుకొని విజిల్ వేసుకోవాలి. సో నేను చూపిస్తాను ఏ ఏ టైంలో వాటర్ వేసుకోవాలనేది. సో ఇంకా ఇదైతే అయిపోతుంది, అంటే ఈ ప్రాసెస్ అయితే నడుస్తుందండి. ఇంకా పొద్దున్నుంచి ఫుల్ బిజీ అన్నాను కదా, ఇవే నడుస్తూ ఉన్నాయి. బట్టలు, స్నానాలు, బౌలు, బొచ్చులు, తినడాలు అట్లాంటివి అండి. డే మొత్తం అట్లానే గడిచింది నాకు, ఫుల్ బిజీ బిజీ అనమాట. సో ఇప్పుడు చూసారు కదండి, మంచి కుక్ అయ్యి ఆయిల్ అయితే పైకి వస్తుంది, మసాలాలన్నీ మంచి కుక్ అయ్యాయి అనమాట. ఇప్పుడు మనం సరిపడా వాటర్ వేసుకుంటాము, ఎందుకంటే కుక్కర్ విజిల్ వేస్తాము ఒక ఐదారు విజిల్ కాబట్టి కొంచెం సరిపడా వాటరే వేసుకోవాలి, ఎందుకంటే మొత్తం ఇంకిపోతుంది. ప్లస్ మటన్ అంటే సూప్ ఉంటేనే బాగుంటుంది, ఫ్రై కంటే సూప్ అయితేనే బాగుంటుంది. చికెన్ అయితే ఫ్రై లాగా ఉన్నా తినేయచ్చు.
సో ఇది నేనైతే సరిపడా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక ఐదు ఆరు విజిల్ వచ్చేదాకా మూత పెట్టేస్తానండి. ఇందులో కొంచెం కొత్తిమీర ఫ్లేవర్ బాగా వస్తుందని కొంచెం కొత్తిమీర వేసుకున్నాను అంతే. ఇప్పుడు వాటిని వదిలిపెట్టేసాను ఒక ఐదు ఆరు విజిల్ వచ్చేదాకా. ఎక్కువ మరి అవసరం లేదండి, ఫైవ్ టు సిక్స్ అంతే సరిపోతుంది. సో ఇదండి, ఇదైతే ఇక్కడ పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ రైస్ కూడా పెట్టేశాను, అది కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. సో ఇంకా నెక్స్ట్ ఇంకా బట్ కుక్కర్ ఒక నాలుగైదు విజిల్ ఇచ్చేలోపు నేను బట్టలు వాష్ చేసే ఉన్నాయి, అవి కూడా ఉతికేసి ఆరబెట్టేసి మళ్ళీ నెక్స్ట్ చూపిస్తాను మీకు ఏం ఎక్కడి వరకు వచ్చింది నా ప్రాసెస్ అనేది. సో ఇదండి, Sunday అంటేనే ఇది బిజీ బిజీగా గజిబిజీగా గడిచిపోతుంది అనమాట. టైమే ఉండలేదు అస్సలు పొద్దున్నుంచి. అలా కొంచెం టైం దొరికినా నేను మళ్ళీ వీడియో షూట్ అంటే షూట్ చేసుకుంటూనే ఉంటాను. ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఇచ్చుకోవాలి, థంబ్నైల్ చేసుకోవాలి, చాలా ఉంటాయి నాకు. సో ఖాళీ ఉన్నప్పుడు ఒక రెండు వీడియోలు ఎడిట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం బిజీ డే టైంలో కూడా అవి రిలీజ్ చేయొచ్చు అనేసి. సో ఈరోజు ఆ పని కూడా ఉంది నాకు, ఫుల్ పని ఉండింది. ఇంకా చూడాలి ఎప్పుడు అవుతుందో. ఇంకా అందుకే నిన్న వీడియో కూడా నేను లేట్ పోస్ట్ చేశానండి, సెవెన్కి పెట్టాను అనమాట. ఫైవ్ పిఎంకి వేయాల్సింది, టైం కుదరక సెవెన్కి రిలీజ్ చేశాను అనమాట. సో ఇదండి, ఇంకా మటన్ కర్రీ అయితే సూపర్గా వచ్చింది, మంచి గ్రేవీ థిక్గా వచ్చిందనమాట. మీకు ఇట్లా చూపిద్దామంటే అది స్టిక్ కాబట్టి కొంచెం మీకు ఇట్లా రావట్లేదు సూప్ అనేది, అంటే ఇట్లా జారిపోతుంది అనమాట. అదే కొంచెం వేరే స్పూన్ ఉంటే బాగా అనిపించేది మీకు. ఇక లాస్ట్ కొంచెం వేడిగా వేడిగానే ఉంది కాబట్టి కొంచెం కొత్తిమీర వేసేసాను. ఇంకా అంతే అండి, మంచి టేస్టీ మటన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈ కర్రీ నా కర్రీస్ నా స్టైల్ నచ్చితే కూడా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఒపీనియన్ అనేది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదండి Sunday vlog. I hope నా వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe. ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.